ఏం చేస్తుంటారండి?
ప్లైవుడ్ షాప్లో చేస్తాను. ప్లైవుడ్ షాప్లో చేస్తాను.
ఓకే. ఏ ఊరండి ప్రాపర్?
ఇక్కడ విజయవాడ.
ఫస్ట్ నుంచి ఇక్కడేనా?
ఫస్ట్ నుంచి ఇక్కడ.
ఎంతమంది పిల్లలండి?
ఒక అబ్బాయి
ఏం చదువుకుంటున్నారు?
బ్యాంకులో చేస్తున్నాడు, సీఏ చదివాడు, బ్యాంకులో చేస్తున్నాడు.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలన్నీ?
కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. ఏదో ఒకటి రెండు తగ్గించారు కానీ అన్నీ ఎక్కువగానే ఉన్నాయి. ఏంటి చలికాలం కాబట్టి కొత్తిమీర తక్కువ ఉంది. మామూలుగా అయితే 50 రూపాయలు దాకా అమ్మారు మొన్నటి దాకా.
అని ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వం పరిపాలన అంటే మాకు అర్థం కావట్లా.
ఎందుకనండి?
చూస్తున్నారుగా మీరు. ఇప్పుడు అందరికీ ఇవ్వచ్చు, అందరికీ ఇవ్వచ్చు, అది కొంతమందిగా ఇవ్వాలి.
ఏం కదా
ఇది ఫ్రీ, అందరికీ ఇచ్చి తప్పు చేస్తున్నారు. అది బాగా లేని వాళ్ళకి ఇవ్వాలి, ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నారు.
అసలు ఈ సంక్షేమ పథకాలు అనేవి అసలు నేను అడుగుతాను, అసలు ఈ సంక్షేమ పథకాలు అనేవి మంచిదా కాదా?
మంచిది కాదండి, వేస్ట్.
ఎందుకని వేస్ట్ అని?
ఉద్యోగాలు కావాలి మెయిన్. దీనివల్ల సోమరిపోతులు అయిపోతున్నారు కదా జనం. పని ఎక్కడికి పని చేయకుండా బేవర్స్ తిరిగి దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
సంవత్సరానికి ఒక 10,000 15,000 ఇస్తే జనాలు సోమరిపోతులు అయిపోయి తిరుగుతారండి. నెలకు వచ్చేసరికి ఒక కుటుంబం ఖర్చులే 20,000 పైన ఉంటాయి. అలాంటిది వీళ్ళు సంవత్సరానికి ఒక 10,000 20,000 ఇచ్చినంత మాత్రం సోమరిపోతులు అయిపోతారండి ప్రజలు.
సంవత్సరానికి కాదు, అందరికీ వేస్తున్నారు కదండి. చదువుకోవడానికి అంటే పర్వాలేదు, లేని వాళ్ళకి వేయచ్చు, ఉన్న వాళ్ళకి కూడా వేస్తున్నారు. అది చూసుకొని వేయమని నేననేది తప్పు ఉంటే చెప్పండి.
సరే, మరి మీరేమో ఇప్పుడు నాశనం అయిపోతుంది దేశం అని చెప్పి అంటున్నారు మీరు, రాష్ట్రం పాడైపోతుందని ఈ పథకాల వల్ల. మరి రేపు Chandrababu Naidu గారే మేము ఒకవేళ అధికారంలోకి వస్తే మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పేసి మరి ఆయన అంటున్నారు కదా.
అది రాంగ్. ఎవరైనా ఫ్రీ అనేది తప్పు. కష్టపడడానికి ఉద్యోగాలు ఇవ్వాలి, అప్పుడు బాగుపడతారు అందరూ. ఎవరు కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఈ ఫ్రీ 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 అని ఇంకా శ్రీలంక ఎలా నాశనం అయిందో అలాగే ఇప్పుడు మళ్ళీ నాశనం అవుతుంది.
మరి ఉద్యోగాలు ఇచ్చారు కదండి, సచివాలయం ఉద్యోగాలు ఇవన్నీ.
అవన్నీ 5,000 10,000 ఉద్యోగాలు ఉపయోగం ఉందండి.
అంటే వాలంటరీ ఉద్యోగం కాదు.
సచివాలయంలో ఎన్ని ఇచ్చారు మీకు తెలీదా? అన్నీ తెలుసు మీకు, కానీ చెప్పలేము మనం. ఏమైనా గట్టిగా ఏమైనా చెప్తే ఆడికి ఇంటి దగ్గర వాలంటీర్లు ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. అది
ఎందుకండి మీ వాలంటీర్లు సరిగ్గా పనిచేయట్లేదా?
అందరూ కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. అది
మరి అసలు ఈ మీకేమైనా పథకాలు వచ్చినాయండి?
మాకేం మీద ఏం లేదు.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా సంక్షేమ పథకాలు ఇచ్చే వాళ్ళకే ఇవ్వాలి. లేబర్కి బాగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు ఉన్నాయి బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి పథకాలు ఎందుకు? మనలో మాట చెప్పుకుందాం.
అద్దులు వస్తున్నాయి, 50,000 అద్దులు వస్తున్నాయి. ఆడికి పథకాలు ఎందుకు? ఆడికి కూడా ఇస్తున్నారుగా. అవి మానాలి. మేము లేని వాళ్ళకే పథకాలు ఇవ్వాలి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. నేను ఉద్యోగాలు ఉంటే పథకాలతో పనే లేదు అసలు.
ఉద్యోగాలు అంటే ఇప్పుడు అందరూ ఉద్యోగాలు చేయరు కదండి, కొంతమంది పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు.
ప్రాజెక్టులు వస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి, ఎవరు అడుక్కోక్కర్లేదుగా.
అంటే ఇప్పుడు ఎవరు అడుక్కోవట్లేదు కదండి, ఇప్పుడు ఎవరు అడుక్కోవట్లేదు కదా, ఇస్తున్నారు, పనులు చేసుకుంటున్నారు.
ఎందుకు బోల్డు మంది అప్పుల పాలు అయ్యారు. అవన్నీ చెప్తారండి బయట. ఈ ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయి
అంటే అది ఈ ఈ పథకాల వల్లే జరుగుతున్నాయి అని ఎలా అనుకుంటామండి?
ఏమండి? నిత్యావసర వస్తువులు ఇదివరకు ఎలా ఉండేది? 85, 90 ఉండేది నూనె ప్యాకెట్. ఇప్పుడు 160, 170 అలా నడుస్తుంది.
అన్నీ పెరిగిపోతున్నాయి కదండి, ఒక మన రాష్ట్రమే కాదు కదా, అన్ని రాష్ట్రాలు పెరిగిపోతున్నాయి కదా.
అదే అన్నీ డబల్ అయినాయి, అన్నీ డబల్ అయినాయిగా. అది తగ్గించుకుంటే నిత్యావసర వస్తువులు ఎవరికైనా సామాన్యులు కూడా అందుబాటులో ఉంటుంది.
మరి సామాన్యులు కూడా చాలా మంది మాకు బాగానే ఉందని అంటున్నారు కదండి.
కొంతమంది అంటారు, అందరూ అనరుగా. చెప్పుకోలేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
మరి ఇప్పుడు సరే ఈ ప్రభుత్వం అంటే తప్పు చేస్తుంది, రేపు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా ఎందుకని మరి మేము ఏమి ఇవ్వము అని చెప్పేసి అనుకోకుండా మేము ఎంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తాము, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇస్తాము, అన్నీ ఇంకా ఎక్కువ ఎక్కువ ఇస్తాం, ఫ్రీ బస్సులు పెడతాము, ఫ్రీ గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పేసి మరి వాళ్ళు ఎందుకంటే అలా చేస్తున్నారు? మరి అప్పుడు ఇంకా రాష్ట్రం శ్రీలంక కంటే దారుణంగా మారిపోయింది కదా మరి.
అవుతుంది, ఇంకా డబల్ నాశనం అయిపోద్ది అప్పుడు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలు అందే వాళ్ళకి ఇవ్వాలి, అందరికీ అవసరం లేదు. శుభ్రంగా పని చేసుకునేవాడికి ఆడికి ఎందుకు పథకం? అది చూసి ఇంకొకరు కూడా పనికి వెళ్ళరు, ఎవరిగా తిరుగుతారు.
సరే అండి, నెక్స్ట్ అసలు ఎవరు వస్తారనుకుంటున్నారు మీరైతే?
ఎవరు వస్తారని చెప్పలేకపోతున్నాం, అలా ఉంది పరిస్థితి. వాళ్ళు మేము ఇస్తామంటున్నారు, వీళ్ళు మేము ఇస్తామంటున్నారు. అసలు సరిగ్గా రాజ్య పరిపాలన చేసిన వాడికే ఓటేయాలి. అది చూసి వేసుకుంటే మంచిది.
అంటే ఇప్పుడు మనకుంది ఉంటే వైసీపీ లేదంటే టీడీపీ, ఈ రెండే ముందు బాగా ఉన్నాయి. మిగతా పార్టీలు ఎన్ని వచ్చినా అవన్నీ కొంచెం వెనకబడే ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరే కాబట్టి ఎవరైతే బాగా చేస్తారనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంతకుముందు అన్ని ప్రాజెక్టులు అన్నీ తెచ్చింది హైదరాబాద్ డెవలప్ చేసింది చంద్రబాబు. అది మనం అనుకోవడం, అది వాస్తవమే మీకు తెలుసు.
అంటే ఆయన ఒక్కడే సీఎం కాదండి, చాలా మంది చేస్తేనే వచ్చింది అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
దాని గురించి పాట పాడాలి కదండి, పాట పాడే వాళ్ళు ఉండాలిగా.
అంటే ఎంతో మంది పాటుపడ్డారు, అందులో ఈయన ఒక్కరు కానీ ఈయన ఒక్కడే చేయలేదు అంటలేదు
ఈయనేమో కాసేపు అక్కడ అంటాడు, ఇక్కడ అంటాడు, రాజధాని ఏమో పక్కన పెట్టంటాడు.
కాదు కాదండి, ఎంతో మంది సీఎంలు వస్తే వాళ్ళు చేశారు, వాళ్ళతో పాటు ఈయన ఒక చెయ్యేశారు తప్ప ఈయనే ప్రత్యేకంగా ఏం చేయలేదని కూడా చాలా మంది అంటున్నారు కదండి.
అది వాస్తవాలు తెలుసుకోవాలి జనం.
మరి ఎంత చేసినప్పుడు మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఏం చేశారండి?
ఏం చేశారంటే ఇప్పుడు ఏమీ లేని పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అనేది జనాలు కూడా తెలుసుగా అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టి
మరి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు కరోనానే వచ్చింది, మరి ఆయన ఎందుకు ఏం చేయలేదు అనుకుంటున్నారు?
దానికి ఎవరు విమర్శించలేదుగా. ఏదో పథకాలు ఇస్తున్నాడు, కొంతమందికి ఏదో సర్దుకుంటున్నారు.
ఇంకా ఇప్పుడు కూడా పథకాలు మానేసి ప్రాజెక్టులు అయితే ఇచ్చి ఉద్యోగాలు ఇస్తే అందరూ క్షేమంగా బతుకుతారు.
మరి
కష్టపడేవాడు ఉండాలి. కష్టపడకుండా ఊరికినే తిని కూర్చుంటే ఉపయోగం ఏముంది?
అంత బాగా చేస్తారు Chandrababu Naidu గారు అంటున్నారు. మరి అంత బాగా చేసే Chandrababu Naidu గారిని ఎందుకండి అంత మెజారిటీతో ఓడించారు ప్రజలు?
అవి ఏంటంటే ఇంకా ఈయన అన్ని జనాల్లో తిరిగి నన్ను చూడండి, మా నాన్న చూడండి, అది ఇది అనేసరికి జనాలు ఒక ఛాన్స్ ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది.
మరి Chandrababu Naidu గారు అంత బాగా చేసినప్పుడు ఆయన ఎందుకండి పొత్తులు పెట్టుకొని వస్తున్నారు? సింగిల్ గా వచ్చేసి ఈయన ఓడించవచ్చు కదండి.
సింగిల్గా వస్తే ఓడించవచ్చు, కానీ తప్పని పరిస్థితిలో పొత్తు పెట్టుకున్నాడు ఆయన.
ఎందుకనండి అసలు? అంటే ఈయనైతే గెలవలేడని పొత్తు పెట్టుకున్నారా?
గెలవలేడని కాదు, ఇంకా అవకాశాన్ని బట్టి, అవకాశం చూసుకోవాలి కదా మరి.
అంటే అవకాశాన్ని బట్టి మారిపోతూ ఉంటారా?
ఎవరైనా అంతేనండి. ఇప్పుడు కాంగ్రెస్లో ఎంతమంది వెళ్ళలేదు, ఇప్పుడు కాంగ్రెస్ అక్కడ గెలిచింది, అందరూ జంప్ అవ్వట్లా. అంతే, ఈ పార్టీ అంతా ఏ ఎండగా గొడుగు.